ఇప్పటి వరకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో 100 క్రోర్స్ గ్రాస్ సంపాదించిన మూవీస్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ వన్ 2009 రిలీజ్ చేసిన మగధీర 35 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తే కలెక్షన్స్ మాత్రం 150 కోట్లతో ఫస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. 2011లో రిలీజ్ అయిన దూకుడు 35 కోట్ల బడ్జెట్తో మూవీ తీస్తే కలెక్షన్స్ మాత్రం 102 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. థర్డ్ వన్ గబ్బర్ సింగ్ 2012లో రిలీజ్ చేసిన ఈ మూవీ 30 కోట్ల బడ్జెట్తో తీస్తే కలెక్షన్స్ మాత్రం 126 కోట్లు ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెంబర్ 4 ఈగా 2012లో రిలీజ్ చేసిన ఈ మూవీ 40 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తే కలెక్షన్స్ మాత్రం 130 కోట్లు ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. 2013లో అత్తారింటికి దారేది మూవీ 55 క్రోర్స్ బడ్జెట్తో తీస్తే కలెక్షన్స్ 187 కోట్లతో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. సిక్స్త్ వన్ రేసు గుర్రం 2014లో బడ్జెట్ 35 కోట్లతో తెరకెక్కించిన ఈ మూవీ కలెక్షన్స్ 110 కోట్లు సంపాదించి బ్లాక్ బస్టర్గా నిలిచింది. 2015లో బాహుబలి బడ్జెట్ 180 క్రోర్స్తో తీస్తే కలెక్షన్స్ మాత్రం 650 కోట్లతో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఎయిత్ వన్ శ్రీమంతుడు 2015లో రిలీజ్ చేసిన ఈ మూవీ 60 క్రోర్స్ బడ్జెట్ పెడితే కలెక్షన్స్ మాత్రం 145 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. 2016లో రిలీజ్ చేసిన జనతా గ్యారేజ్ 50 క్రోర్స్తో బడ్జెట్తో తీస్తే కలెక్షన్స్ 136 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. 10 సరైనోడు 2016లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 50 కోట్లు అయితే కలెక్షన్స్ 128 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. 11th one Baahubali 2 2017లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 250 కోట్లు, కలెక్షన్స్ 1810 కోట్లతో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఖైదీ నెంబర్ 150 2017లో రిలీజ్ చేసిన ఈ మూవీ 50 కోట్ల బడ్జెట్తో తీస్తే కలెక్షన్స్ 164 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. డీజే 2017లో 75 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ మూవీ కలెక్షన్స్ 120 కోట్లతో యావరేజ్గా నిలిచింది. జై లవకుశ 2017లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 45 కోట్లు, కలెక్షన్స్ 126 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. భరత్ అనే నేను 2018లో బడ్జెట్ 65 క్రోర్స్తో తీసిన ఈ మూవీ కలెక్షన్స్ 166తో బ్లాక్ బస్టర్గా నిలిచింది. రంగస్థలం 2018 బడ్జెట్ 60 క్రోర్స్ తీస్తే కలెక్షన్స్ మాత్రం 218తో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అరవింద సమేత 2018లో తెరకెక్కిన ఈ మూవీ బడ్జెట్ 60 కోట్లు, కలెక్షన్స్ 136 కోట్లతో ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. గీతా గోవిందం 2018లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 5 కోట్లు, కానీ కలెక్షన్స్ 132 కోట్లతో ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. సాహో 2017లో తెరకెక్కిన ఈ మూవీ బడ్జెట్ 350 కోట్లతో తీస్తే కలెక్షన్స్ మాత్రం 443 కోట్లతో యావరేజ్గా నిలిచింది. సైరా నరసింహారెడ్డి 2019లో బడ్జెట్ 200 కోట్లతో తెరకెక్కిన ఈ మూవీ కలెక్షన్స్ మాత్రం 240 కోట్లతో యావరేజ్ హిట్గా నిలిచింది.
మహర్షి 2019లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 60 కోట్లు అయితే కలెక్షన్స్ మాత్రం 176 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. F2 2019లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ మాత్రం 30 కోట్లు అయితే కలెక్షన్స్ మాత్రం 140 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. అలా వైకుంఠపురంలో 2020లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 85 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 280 కోట్లతో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. సరిలేరు నీకెవ్వరు 2020లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 75 కోట్లు మాత్రమే, కలెక్షన్స్ మాత్రం 227 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. పుష్ప 1 2021లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 170 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 370 కోట్లతో ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా బ్లాక్ బస్టర్గా నిలిచింది. వకీల్ సాబ్ 2021లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 80 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 138 కోట్లతో సూపర్ హిట్గా నిలిచింది. అఖండ 2021లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 60 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 150 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. RRR 2022లో రిలీజ్ అయిన ఈ మూవీ 500 కోట్ల బడ్జెట్తో తీస్తే కలెక్షన్స్ 1387 కోట్లతో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. సర్కారు వారి పాట 2022లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 125 కోట్లు అయితే కలెక్షన్స్ అయితే 185 కోట్లు యావరేజ్గా నిలిచింది. నెక్స్ట్ మూవీ రాధేశ్యామ్ 2022లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 300 క్రోర్స్, కలెక్షన్స్ మాత్రం 214 కోట్లతో డిజాస్టర్గా నిలిచింది. భీమ్లా నాయక్ 2022లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 75 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 190 కోట్లతో సూపర్ హిట్గా నిలిచింది. F3 2023లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ మాత్రం 60 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 134 కోట్లతో సూపర్ హిట్గా నిలిచింది. కార్తికేయ 2 2023లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 15 కోట్లు మాత్రమే, కలెక్షన్స్ మాత్రం 122 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. ధమాకా 2023లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 35 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 110 కోట్లతో సూపర్ హిట్గా నిలిచింది. గాడ్ ఫాదర్ 2022లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 100 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 107 కోట్లతో ఫ్లాప్గా నిలిచింది. సలార్ 2023లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 270 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 720 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఆదిపురుష్ 2023లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 650 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 393 కోట్లతో డిజాస్టర్గా నిలిచింది. వాల్తేరు వీరయ్య 2023లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 125 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 236 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ మూవీ వీర నరసింహారెడ్డి 2023లో రిలీజ్ చేసిన ఈ మూవీ 70 కోట్ల బడ్జెట్తో తెరకెక్కింది. కలెక్షన్స్ మాత్రం 134 కోట్లతో సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ మూవీ భగవంత్ కేసరి 2023లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 65 కోట్లు మాత్రమే, కలెక్షన్స్ మాత్రం 138 కోట్లతో సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ మూవీ దసరా 2023లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 65 క్రోర్స్ మాత్రమే, కలెక్షన్స్ మాత్రం 122 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ మూవీ సార్ 2023లో రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 65 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 105 కోట్లతో సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ మూవీ బ్రో 2023లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 100 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 110 కోట్లతో యావరేజ్గా నిలిచింది. విరూపాక్ష 2023లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 40 కోట్లు మాత్రమే, కలెక్షన్స్ మాత్రం 105 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ వన్ పుష్ప 2 2024 రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 400 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 1871 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. కల్కి 2898 AD 2024లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 600 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 1200 క్రోర్స్తో ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ మూవీ దేవర 2024 రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 300 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 521 కోట్లతో సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ మూవీ హనుమాన్ 2024 రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 25 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 350 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ మూవీ గుంటూరు కారం 2024 రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 200 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 212 కోట్లతో ఫ్లాప్. టిల్లు స్క్వేర్ 2024 రిలీజ్ అయిన ఈ మూవీ బడ్జెట్ 40 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 135 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ మూవీ లక్కీ భాస్కర్ 2024లో 50 కోట్ల బడ్జెట్లో తెరకెక్కిన ఈ మూవీ కలెక్షన్స్ 112 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. సరిపోదా శనివారం 2024లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 60 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 110 కోట్లతో సూపర్ హిట్గా నిలిచింది. ఓజీ 2025లో 240 కోట్లతో తెరకెక్కిన ఈ మూవీ కలెక్షన్స్ 365 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. సంక్రాంతికి వస్తున్నాం 2025లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 50 కోట్లు, కలెక్షన్స్ 300 కోట్లతో బ్లాక్ బస్టర్గా ఉంది. గేమ్ చేంజర్ 2025లో 350 కోట్ల బడ్జెట్లో తెరకెక్కించిన ఈ మూవీ కలెక్షన్స్ 195 కోట్లతో డిజాస్టర్గా ఉంది. మిరాయ్ 2025లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 60 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 170 కోట్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ మూవీ డాకు మహారాజ్ 2025లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 100 కోట్లు, కలెక్షన్స్ 156 కోట్లతో హిట్గా నిలిచింది. Next one hit third case 2025లో release చేసిన ఈ మూవీ బడ్జెట్ 70 కోట్లు మాత్రమే, కలెక్షన్స్ మాత్రం 120 కోట్లతో సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ మూవీ కుబేరా 2025లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 120 కోట్లతో తెరకెక్కిస్తే కలెక్షన్స్ 135 కోట్లతో యావరేజ్గా నిలిచింది. హరిహర వీరమల్లు 2025లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 250 కోట్లు అయితే కలెక్షన్స్ 120 కోట్లతో డిజాస్టర్గా నిలిచింది. లాస్ట్ వన్ తండేల్ 2025లో రిలీజ్ చేసిన ఈ మూవీ బడ్జెట్ 75 కోట్లు, కలెక్షన్స్ మాత్రం 100 క్రోర్స్తో హిట్గా నిలిచింది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.